జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు న్యాయం చేయాలి, రాకేష్ రెడ్డి. జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు న్యాయం చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చి ఇప్పుడు పట్టించుకోవటం లేదని భారాస నేత రాకేష్ రెడ్డి ఆక్షేపించారు. స్పెషల్ పోలీస్ నియామకాలకు సంబంధించి మనకి జనాభా ప్రాతిపదికన కాకుండా మల్టీ జోనల్ ప్రాతిపదికన చేపట్టాలన్నారు. ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి వినతిపత్రం ఇవ్వటానికి వచ్చిన ఆయనకు అపాయింట్మెంట్ లేదని మంగళవారం సచివాలయంలోకి అనుమతి అయితే నిరాకరించడంతో మీడియా పాయింట్ వద్ద మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో పాలన పడకేసిందని అనుకున్నాము, అంటే పడకేసిందని పడకేసింది అనుకున్నాం కానీ అటకెక్కిందని చెప్పేస్తున్నారు. ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, గురుకుల టీచర్లు ఆందోళన చేస్తూ ఉంటే పట్టింపు లేదు. అదేవిధంగా జీవో ఫార్టీ సిక్స్ బాధితుల పక్షాన మేము సిఎస్ను కలవటానికి వచ్చాం, కానీ పది రోజులుగా అపాయింట్మెంట్ ఇవ్వటం లేదు, అందుకే వినతిపత్రం సచివాలయం గోడలకు అంటించి వచ్చామని చెప్పేసి రాకేష్ రెడ్డి అయితే అన్నారన్నమాట. సో ఏది ఏమైనా ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి తీవ్ర అన్యాయం అయితే జరుగుతుందని చెప్పేసి వీరైతే అన్నారు. సో ఈ విధంగా మనకు తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి అప్డేట్ ఉందన్నమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.